Hi hello welcome to Wild Wolf channel. నేను మీ ప్రశాంత్. సో మనం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న మూవీ టీజర్ అయితే రానే వచ్చేసింది. ఇంతకు అదేంటో కాదు, NBK 109 daku maharaj అని అయితే చెప్పొచ్చు. సో ఈ మూవీ టీజర్ అయితే రానే వచ్చేసింది. ఇప్పుడు ఫ్యాన్స్కి ఒక పండగనైతే చెప్పొచ్చు. అదేవిధంగా మన డైహార్డ్ ఫ్యాన్స్ బాలయ్య బాబుకి డైహార్డ్ ఫ్యాన్స్ ఎవరైతే ఒక్క అడుగేస్తే చాలు, అదే ఒక్క డైలాగ్ చెప్తే చాలు, ఆ లెవెల్లో అయితే ఉంటుంది. సో దాని గురించి అయితే మనతో పాటు మాట్లాడేందుకైతే Cine Critic Dasari Vignan గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఈ ఎన్బీకే కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తారు. సో ఫైనల్గా అయితే టీజర్ రానే వచ్చేసింది. సో అసలు ఈ టీజర్లో ఏం లోపాలు ఉన్నాయి, అంటే పాజిటివిటీస్ ఏంటి, నెగటివిటీస్ ఏంటి? ఇప్పుడైతే ఫ్యాన్స్ అయితే చాలా పండగ జరుపుకుంటున్నారు. సో మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి.
ఎన్నో అంచనాల మధ్య అయితే టైటిల్ సంబంధించినటువంటి టీజర్ రిలీజ్ అయింది.
అవును
టైటిల్కి సంబంధించినటువంటి టీజర్ రిలీజ్ అయింది అనగానే ఫస్ట్ టైటిల్ మీద ఒక చూపు అనేది వెళ్ళుద్ది. డాకు మహారాజ్ ఏంటి? డాకు మహారాజ్, డాకు అంటే ఏంటి, ఎవరు ఇతను, ఏం చేశాడు చూద్దాం. లోపలికి వెళ్తే ఈ కథ మనకి వెలుగును పంచే దేవుడులది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులను ఆడించే రావణుడిది కాదు అని చెప్పేసి, నెక్స్ట్ ఒక సైన్యం లేకుండా యుద్ధం జరిపినటువంటి ఒక మహారాజుది, గండ్రగొడ్డలి పట్టిన రావణాసురుడిది, అండ్ అలాగే మరణాన్నే వణికించే ఒక మహారాజుది ఈ కథ అని చెప్పాడు. అలా చెప్పిన తర్వాత లార్డ్ విజువల్స్ అవన్నీ ఆ మ్యూజిక్లో మనం లీనమైపోయిన తర్వాత చిన్నగా బాలయ్య గారి లుక్ రివీల్ అయిపోయింది. ఆ తర్వాత మొత్తం ఫేస్ లుక్ రివీల్ అయిపోయింది. డాకు మహారాజ్ అనే టైటిల్ పడింది. అలాగే సంక్రాంతికి వస్తున్నామని ఆల్రెడీ చెప్పారు. 12 ప్రపంచవ్యాప్తంగా విడుదల. మొన్నటి వరకు ఏంటంటే nbk 109, nbk 109 సంక్రాంతికి వస్తున్నామన్న ఒక కబురు మాత్రం ఉంది.
అవును.
ఇంకా వీళ్ళ దాఖలాలు అసలు ఏం జరుగుతుందో తెలియట్లా, అసలు ఈ టైటిల్ ఏంటి తెలియట్లా, అందులో బాలయ్య ఎలా ఉండబోతున్నాడు తెలియట్లా, ఆ కథ ఏ బ్యాక్డ్రాప్, కనీసం పీరియాడికలా, హిస్టారికలా, లేకపోతే మాసా, పోలీసా, కలెక్టరా, what ever అది ఏంటో తెలియట్లా. ఏది చెప్పకుండా సంక్రాంతికి ఎలా వస్తారు వీళ్ళు, 2 నెలలు కూడా లేదు టైము అని అందరూ కూడా ఎదురు చూసే టైంలో మొత్తం కరెక్ట్గా 2 months before వీళ్ళు టైటిల్ రివీల్ చేశారు. నన్ను అడిగితే ఇది చాలా హెల్తీ పరిణామం. ఎందుకు చెప్పనా, ఎప్పటి నుంచో చెప్పుకుంటా ఉండి సినిమా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఎప్పటికో రిలీజ్ చేసి ఏముందిలే అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్ 2 monthsకి ఎంత బాగా ప్లాన్ చేసుకున్నారు చూడు. ఇప్పుడు టైటిల్ టీజర్ రివీల్ అయింది.
అవును.
చిన్నగా ఆయనకు సంబంధించి ఏదో గ్లిమ్సో ఏదో రిలీజ్ అయింది, లుక్ ఇట్లుంటుంది అని. ఆ తర్వాత ఒకటో రెండో పాటలు వస్తాయి, అవి కొంచెం బాగా ఆదరణ పొందేసరికి నవంబర్ అయిపోతుంది, డిసెంబర్ సగం అయిపోద్ది. ఆ తర్వాత ఏదో ఒక మంచి ఇంటెన్స్ ఉన్న టీజరు, తర్వాత ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్ చేసేస్తారు, ప్రీ రిలీజ్ ఈవెంట్.
అవును.
సంక్రాంతి వచ్చేస్తుంది, హిట్ సినిమా అందరికీ మైండ్లో ఉండిపోతుంది కదా daku maharaj daku maharaj అని. సో వీళ్ళు ఎంచుకున్న కాన్సెప్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ బాబీ వర్సెస్ బాలయ్య అప్పుడు సంక్రాంతికి వాల్తేరు వీరయ్య వర్సెస్ వీరసింహారెడ్డి, ఇప్పుడు బాబీ విత్ బాలయ్య.
అవును.
సో అప్పుడు కూడా సంక్రాంతికి వచ్చి ఈయన హిట్ అందుకున్నాడు. సంక్రాంతికి ఈయనకు మంచి సెంటిమెంట్ హిట్ కొడతాడు అని. బాలయ్యకి సంక్రాంతి అంటే బాలయ్య, బాలయ్య అంటే సంక్రాంతి, చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అని మైండ్లో పెట్టేసుకో. నౌ అసలు ఇది ఎలా ఉంది, వీళ్ళు ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ కూడా ఆ లుక్స్ పరంగా ఎవ్రీథింగ్ వాజ్ పర్ఫెక్ట్. అండ్ అసలు ఇంత గొప్ప సినిమాని ఇన్నాళ్ళు దాచి ఎక్కడ దాచారు ఎవరికి అర్థం కాలేదు, ఎక్కడ షూట్ చేశారు ఎవరికి తెలియలే. మళ్ళీ ఓ పక్క అన్స్టాపబుల్ టాక్ షో చేస్తా, ఇంకో పక్క బసవతారకం చూస్తా, ఇంకో పక్క రాజకీయాలు చూస్తా. మరి బాలయ్య ఇది ఎప్పుడు చేశాడు? మళ్ళీ ఆ ప్రమోషనల్ ఈవెంట్స్ అవి చేసుకుంటా
అది మళ్ళీ రాజకీయాల్లో
ఎప్పుడు చేశాడో తెలియదు. మళ్ళీ అంత బరువైన పాత్రని అంత అవలీలగా ఎలా కంప్లీట్ చేశాడో కూడా తెలియదు. సో అందరికీ ఒక క్యూరియాసిటీ ఉంది, ఇది ఖచ్చితంగా ఇందులో ఏముంది అని తెలుసుకోవాలి అని అనుకున్నారు. వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగానే టైటిల్ టీజర్ రిలీజ్ అయింది. దాంట్లో ఉన్న బరువు అంతా కనబడింది. అండ్ ఆ బరువును మోసే బాలయ్య కూడా కనబడ్డాడు. ఖచ్చితంగా ఈ సంక్రాంతికి ఆల్రెడీ ఎలాగూ వెంకటేష్ సినిమా సూపర్ హిట్, అనిల్ రావిపూడితో వచ్చాడు అంటే ఖచ్చితంగా ఫ్యామిలీస్ అందరూ అక్కడే కూర్చుంటారు, అవునా? దాంతో పాటుగా సంక్రాంతికి 12వ తారీఖు వచ్చే బాలయ్య సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ ఆల్రెడీ వేసేసుకో అంతే. ఇంకా వేరే ఏ సినిమాలు వచ్చినా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. But Balayya cinema hit talk అంతే. ఇంకా టైటిల్ వచ్చిందంటే దాని మీద ఉన్న అసలు చూడు ఆ పవర్ఫుల్గా వచ్చింది. చాలా సినిమాలు వచ్చాయి సంక్రాంతికి, వాళ్ళ టైటిల్ కొంతమంది ఒట్టి టైటిల్నే ఆ విఎఫ్ఎక్స్ డిజైనింగ్నే నిమిషం నిమిషం నిమిషంన్నర చేశారు.
అవును. అవును.
అబ్బాయి ఏంద్రా ఇచ్చిరాకు అనిపించింది. ఇక్కడ ఏమీ లేదు, జస్ట్ టైటిల్ చూపించాడు, అసలు దానికి సంబంధించిన గ్లిమ్స్ వదిలేసరికి అసలు అద్భుతంగా అనిపించింది.
అవును. దానికి మళ్ళీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి ఇవి.
వీళ్ళు ఒక ఈవెంట్, అయ్యో తమన్ చాలా బాగా ఇచ్చాడు బాబోయ్. నెక్స్ట్ మళ్ళీ నాగవంశి టంగ్ స్లిప్ కూడా అయ్యి సినిమాలో ఒక చిన్న ఇది చెప్పేశాడు, ఏమని, ఇంటర్వెల్ బ్యాంగ్ చాలా బాగుంటుంది, ఓ వైపు బాలయ్య ఓ వైపు డియోల్ సైన్యం భలే ఉంటుంది అని చెప్పాడు.
అవును.
ఇప్పుడు అర్థమైంది, సైన్యం లేకుండా యుద్ధం చేసే మహారాజుది అని చెప్పారు కదా, అది ఇంటర్వెల్ బ్యాంగ్ అది.
ఓకే.
సో ఇప్పుడు రిలీజ్ చేసిన టీజర్ అదైతే చెప్పో చెప్పక ఆయనే చెప్పుకున్నాడు. ఏదేమైనా. అండ్ మళ్ళీ డియోల్కి మంచి క్యారెక్టర్ చూడడానికి ఎట్లా పడుతున్నాయి. కంగువా మొన్న యానిమల్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు ప్రతి పవర్ఫుల్ సినిమాలో డియోలే విలన్.
అవును.
బాలీవుడ్ ఆయన్ని సరిగ్గా వాడుకోలేదేమో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్గా వాడుతున్నారు. అంత మంచి క్యారెక్టర్స్ పడుతున్నాయి. సో తను కూడా సినిమాలను నిలబెట్టుకుంటూ నిలబెట్టుకుంటూనే వెళ్తున్నాడు. ఒక పవర్ఫుల్ విలన్ టాలీవుడ్కి పరిచయం అని అనుకోవాలి. ఇప్పుడు అంత పవర్ఫుల్ విలన్ ఈ పక్క బాలయ్య ఎలా ఉండబోతుంది అనేది మాత్రం ఈ సంక్రాంతికి చూడాలి. అండ్ ఇంకా ఇంకా దీని మీద సాంగ్స్ అవి ఇవి రిలీజ్ అవుతుంటే మిగతా క్యారెక్టర్స్ ఎవరెవరు ఏంటి ఏ ఏ పాత్రలు చేస్తున్నారు, కథ ఎలా ఉండబోతుంది అనేది తెలిసే అవకాశం అయితే ఉంది.
సో చూసారు కదా టీజర్ అయితే, మీరు కూడా టీజర్ అయితే చూసే ఉంటారు. మీకు కూడా ఏమనిపించిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ఎంతమంది ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అండ్ సంక్రాంతి కోసం ఎంతమంది అయితే వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి.